ఓకేనా? ఇంకేమైనా ఎదరికెళ్తాం.
కొవ్వూరు డిపో నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే బస్సుల కొరత అనేది చాలా ఇబ్బందిగా ఉంది. గతంలో ఈ డిపో మూసేయటం కారణంగా ఇక్కడ బస్సులన్నీ కూడా వేరే డిపోలకు పంపించేయటం, తిరిగి మళ్ళీ ఇక్కడ డిపో ప్రారంభించినప్పుడు ఇక్కడికి వచ్చిన బస్సులన్నీ కూడా కొంచెం బాగా ఓల్డ్ బస్సులు రావటంతో ఆ ఎక్కువ రిపేర్లు రావటం, గతంలో పంపించిన సర్వీసులు విలేజెస్ అన్ని కవర్ అయ్యేలాగా కూడా సర్వీసులు నడపలేకపోవడం, బస్సుల కొరత అనేది బాగుంది. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొన్న ఒక బస్సు ఇచ్చారు, అది ప్రారంభించాం. ఇప్పుడు రెండో బస్సు కూడా ఈరోజు ఇక్కడి నుంచి జంగారెడ్డిగూడెం వరకు ఎయిర్ బస్సు ఒకటి ఈరోజు ప్రారంభించుకున్నాం. దానికి డిపో మేనేజర్ గారిని అభినందిస్తూ రాబోయేటువంటి రోజుల్లో కూడా, ఎందుకంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటిది ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత చేస్తానని చెప్పారు, అది తొందరలో వస్తుంది. కొన్ని గ్రామాలకు ఇప్పటికీ బస్సు సౌకర్యం కావాలని చెప్పిన నియోజకవర్గంలోని కొన్ని కొన్ని గ్రామాలు, ఇటు చాగల్ మండలం కానీ తాళ్లపూడి మండలం వైపు నుంచి కానీ బస్సులు కావాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతూ ఉన్నారు. బస్సుల కొరత కూడా అనేది కూడా ఉంది. ఈ మధ్యకాలంలో మంత్రి గారితో కూడా మాట్లాడటం జరిగింది. మన డిపోకు ఒక 5 బస్సులు ఇస్తానని చెప్పని అన్నారు. 5 కాకుండా ఇంకెక్కువ కావాలని చెప్పని కూడా నేను ఆయనకి విన్నవించుకోవడం జరిగింది. ఇప్పుడు అదే విషయాన్ని ఆర్ఎం గారితో కూడా మాట్లాడాను నేను. కాబట్టి సాధ్యమైనంత తొందరలో ఎక్కువ బస్సులు మన నియోజకవర్గానికి, మన కొవ్వూరు డిపోకు తీసుకొచ్చి గ్రామాలన్నింటిలో కూడా కవర్ అయ్యేలేక ఇబ్బంది లేకోకుండా చూడవలసిన అవసరం ఉంది, ఖచ్చితంగా చేస్తాను. రెండోది ఇంకోటి ఏంటంటే ప్రజలు కూడా దీన్ని గమనించాలి. ఎందుచేతంటే దేన్నైనా మనం కాపాడుకోవాలి. ఇవాళ బస్సులకి గతంలో ఓన్లీ స్టాప్లు ఉన్న కాడే బస్సులు ఆపేసేవారు. ఇప్పుడు ఎక్కడ చెయ్యి ఎత్తితే కనుక అక్కడ బస్సు ఆఫ్ చేయటం, వాళ్ళు ఎక్కడ దిగాలనుకుంటే కనుక అక్కడ దింపి మరీ వెళ్తున్న పరిస్థితి ఉంది. కానీ ప్రజలందరూ కూడా ఏంటంటే ఆటోలకి లేకపోతే ఇతర వాహనాల మీద కొద్దిగా అలవాటే పడిపోయి ఇవాళ బస్సులు ఎక్కడం అనేటువంటి దాని మీద కొద్ది ప్రాధాన్యత తగ్గించారు. అదే కాకుండా టూ వీలర్స్ కానీ ఆటోలు కానీ లేకపోతే ఎవరికాళ్ళకి కార్లు కానీ ఇవన్నీ ఉండటం పూర్ణంగా కొద్ది బస్సుల మీద చేసే ప్రయాణికులు తక్కువ అయ్యారు. కొన్ని కొన్ని రూట్లు పర్వాలేదు, కానీ కొన్ని రూట్లు బస్సులు నడపాలంటే కనీసం ఆయిల్ మెయింటెనెన్స్ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పని డిఎం గారు కొన్ని రూట్లు అడుగుతున్నప్పుడు నేనే స్వయంగా ప్రయాణం చేశాను ఆ రూట్లలోనూ చాలా ఇబ్బందిగా ఉందంటే అసలు ప్రయాణికులు ఎవరు కూడా బస్సు ఎక్కట్లేదు అని చెప్పని అంటా ఉన్నారు. కానీ తొందరలోనే మహిళలకు కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటిది వస్తుంది కాబట్టి అప్పుడు మహిళలందరూ కూడా ఎక్కుతారు. ఆటోలు కానీ లారీల మీద కానీ లేకపోతే స్కూటర్ల మీద కానీ కార్ల మీద వెళ్ళేటువంటి వాళ్ళు చాలా మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం ఉంది కాబట్టి మహిళలందరూ కూడా ఎక్కేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజల్లో కూడా దాన్ని బస్సుల్లో ఎక్కాలని చెప్పిన దాని మీద కూడా ఆర్టీసీ వారు కానీ ప్రజలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ కూడా ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే బస్సు ప్రయాణం సుఖంగా ఉంటుంది మనకని చెప్పినటువంటి దాని మీద ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి బస్సులు ఎక్కేటటువంటి విధంగా మన గ్రామాల్లో మనం కూడా ఆ విధంగా ఒక క్యాంపెయిన్ తీసుకుంటే వాళ్ళు కూడా బస్సులు ఎక్కువ జనం ఎక్కుతుంటే కనుక బస్సులు తిప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో అటు ఆర్టీసీ అక్కడ యాజమాన్యం, అదేవిధంగా కండక్టర్లు కానీ, డ్రైవర్లు కానీ, లేదా ఉద్యోగస్తులు కానీ, ఇటు మనంగా ప్రజాప్రతినిధులు కానీ, నాయకులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, గ్రామాల్లో ప్రజలు కానీ అందరూ కూడా బస్సు ప్రయాణం సేఫ్టీ అనేటువంటి దాని మీద భద్రత కలిగి ఉంటుంది బస్సు ప్రయాణం అనేటువంటి దాని మీద ఒక అవగాహన కల్పిస్తూ బస్సుల్లో కనుక మనం చేసినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క డిమాండ్ని బట్టి ప్రజలకు ఎక్కువ బస్సులు ఎక్కుతుంటే కనుక మన ప్రభుత్వంతో మాట్లాడి అవసరమైతే కొత్తగా కొనుగోలు చేయించడం, లేదంటే హెయిర్ బస్సులు పెట్టడం, ఏదే విధంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా బస్సు సౌకర్యం కల్పించే విధంగా ఖచ్చితంగా చేద్దాం. రాబోయేటువంటి రోజుల్లో పుష్కరాల నాటికి కొవ్వూరు పట్టణంలో ఈ డిపో నుంచి బయటికి వెళ్ళేటువంటి ప్రాంతాలకు వెళ్ళేటువంటి బస్సులు కొరత లేకుండా సాధ్యమైన తొందరలో మంత్రి గారితో, సంబంధిత అధికారులతో అందరితో కూడా మాట్లాడి చేసే ప్రయత్నం చేద్దామని చెప్పని తెలియజేస్తూ, ఈ రోజు ఒక మంచి కార్యక్రమం బస్సు ప్రారంభించుకోవడం డిఎం గారికి, సిబ్బందికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డిపోలో ఉన్న యాజమాన్యానికి కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కానీ, వివిధ ఉద్యోగస్తుల సంఘ నాయకులకు కానీ, పత్రికా సోదరులకు కానీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you.